పబ్లిక్ అందరికి శనార్థులుల్లా, అందరు ఎట్లున్నారు? అంతా మంచిదేనా? ఇక వెన్నెల బుజ్జి గింత మంచిగా రెడీ అయిందంటే దేనికో ఎరకైంది కదా. మాట పాటల గెస్ట్ని తీసుకొని వచ్చినల్లా ఖమ్మం నుండి మా అర్జున్ రావు బాబాయ్ని పట్టుకొచ్చిన. మీ అందరికీ ఎరికే, యూట్యూబ్లో కూడా మస్తు మస్తు ఏకదం పాటలు పాడిండు. ఏమేం పాటలు పాడిండు అనేది బాబాయ్ మాటల్లోనే అరుచుకుందాం. బాబాయ్ని కూడా ఖమ్మం నుండి పట్టుకొచ్చిన పట్నంకి. ఇక్కడ పట్నంలో మంచి లొకేషన్ ఉందిలా, అందుకే గిటికి పట్టుకొచ్చిన. మరి ఆలస్యం చేయకుండా బాబాయ్ మాటల్లోనే మాట పాట ముచ్చట అన్న అరుచుకుందామా? నడుండ్రి. బాబాయ్ నమస్తే.
నమస్తే అమ్మా.
బాబాయ్ అంత మంచిదేనా?
అంతా మంచి అమ్మ, అందరం బాగున్నాం.
పిన్ని గిట్ల అందరు మంచిగున్నారా? బాబాయ్ ఇంత జోష్లు ఉన్నావు, మంచిగా నవ్వుతున్నావు కాబట్టి ఒక మంచి పాట అందుకో బాబాయ్. ఫస్ట్ ఫస్ట్
ఇవాళ జానపదాలు జనం నుంచి వచ్చినాయి. ఆ జానపదాలు ఏ రకంగా ఇల్లాల గురించి కానీ, ప్రియురాల గురించి కానీ, భావమర్దల మధ్యలో కానీ అనేక రకాల సంభాషణల్ని వ్యక్తి చెప్పేటి జానపదం.
అవును.
అందుకే వరం మీది పిల్ల కాలు జారి పడ్డాం, నీ ప్రేమల బడ్డే నా మరదాల, నీ ప్రేమల బడ్డే నా మరదాల. చీరు చీరో చిల్ల చీరు చీరో పిల్ల, నీ చీరను చీరు నా ఏలుకు గట్టే నా మరదాల, నా కాలుకు గట్టే నా మరదాల, నా ఏలుకు గట్టే నా మరదాల, నా కాలుకు గట్టే నా మరదాల. సన్నొడ్ల బువ్వ సందమామల కూర, సన్నొడ్ల బువ్వ సందమామల కూర, వండి పెట్టి ఉంచా నా బావయ్యో వచ్చి తినన పోరో నా బావయ్యో, వండి పెట్టి ఉంచా నా బావయ్య వచ్చి తినన పోరో నా బావయ్యా. కమలాపురం కళ్ళు 26 గుడ్లు, కమలాపురం కళ్ళు 26 గుడ్లు ఉడకబెట్టి ఉంచా నా బావయ్య వచ్చి తినన పోరో నా బావయ్య, ఉడకబెట్టి ఉంచా నా బావయ్య వచ్చి తినన పోరో నా బావయ్య, వచ్చి తినన పోరో నా బావయ్య.
అబ్బా మొదలు మొదలు బాబాయ్ నాతో డ్యాన్స్ చేయించినావు కదా, డ్యాన్స్ మంచిగా చేసిందా నీ పాటకు తగ్గట్టు?
చేశారు చేశారు, చాలా బాగా చేశారు చక్కగా.
బాబాయ్ నువ్వు యూట్యూబ్లో కూడా పాటలు పాడినా అని ఇన్నా నేనైతే, మరి ఏమేం పాటలు పాడినావు మాకు చెప్పరా అది జరంతా?
లచ్చించారని వెనకట కాలంలో వండేటోళ్ళు, ఆ లచ్చించారక్కల మీద అంటూ ఒక పాట. లచ్చించరక్కలార లచ్చించరో నేనెన్నడన్నగా ఎనైతి లచ్చించరో, లచ్చించరక్కలార లచ్చించరో నేనెన్నడన్నగా ఎనైతి లచ్చించరో, లచ్చించరక్కలార లచ్చించరో నేనెన్నడన్నగా ఎనైతి లచ్చించరో, అత్తొత్తే అలిగిపాయ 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 లచ్చించరో నేనెన్నడన్నగా ఎనైతి లచ్చించరు, మామొత్తె మల్లిపాయ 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 లచ్చించరో నేనెన్నడన్నగా ఎనైతి లచ్చించరు, లచ్చించరక్కలార లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, లచ్చించరక్కలార లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, మొగుడొత్తే మండిపాయ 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 లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు. అరే ఖమ్మం జిల్లా కరేపాకు లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, ఖమ్మం జిల్లా కరేపాకు లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, ఖమ్మం జిల్లా కరేపాకు లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, పాలమూరు పాలకూర లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, పాలమూరు పాలకూర లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, లచ్చించరక్కలార లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, లచ్చించరక్కలార లచ్చించరు నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు, నేనెన్నడన్నగాయనైతే లచ్చించరు.
ఎంతో మంది పాటలు పాడిండ్లు, వాళ్ళ పాటలల్లో పదాలల్లో నేను అర్థం వెతికి వాళ్ళకే నేను జవాబు ఇచ్చిన. నువ్వు అన్న పాటలను అయితే నాకు అర్థం కాలేదు బాబాయ్, ఎందుకంటే కరివేపాకు వచ్చింది, ఖమ్మం వచ్చింది, ఏంది బాబాయ్ ఏంది కదా పాట ఎవరు రాసిండ్లు?
ఓ 40-50 సంవత్సరాలు సేకరణ పాటలు ఇవన్నీ, జనం నుంచి ఊర్లల్లో నాట్లల్లో కోతలల్లో పాడుకునేటటువంటి పాటలు ఇవి, సేకరణ పాటలు.
ఇవన్నీ పాటలు యూట్యూబ్లో వాడిల్లా మీరు ఇది?
పాడాను నేను 3-4 యూట్యూబ్లలో పాడాను.
ఇంకేమేం వాడిల్లు బాబాయ్ యూట్యూబ్లో? బాగా ఫేమస్ అయిన పాట ఏంటిది?
బాగా ఫేమస్ అయిన పాట కుమ్మరి కుంట నూరు నింబరు బీడీలు మామ కాల్చన్న బోదు రారా స్టేషన్లో మామ కాల్చన్న బోదు రారా స్టేషన్లో, అరెరెరెరె కుమ్మరి కుంట నూరు నింబరు బీడీలు మామ కాల్చన్న బోదు రారా స్టేషన్లో మామ కాల్చన్న బోదు రారా స్టేషన్లో. పొట్టిది పొట్టిది అనాకురా పొంక ఉన్నదానిరా, పొట్టిది పొట్టిది అనాకురా పొంక ఉన్నదానిరా, పొట్టిదాని పొట్టిదాని గట్టితనము పట్టే మంచం ఎక్కి చూడు పొంగనుకుంటా కుమ్మరి కుంట కుమ్మరి కుంట నూరు నింబరు బీడీలో మామ కాల్చన్న బోదు రారా స్టేషన్లో మామ కాల్చన్న బోదు రారా స్టేషన్లో మామ. నల్లది నల్లది అనాకురా నగు పాలు చెయ్యకురా, నల్లది నల్లది అనాకురా నగు పాలు చెయ్యకురా, నల్లరేగడి నల్లరేగడి దున్ని చూడు తెల్ల జొన్నలు పండెను కదరా కొమ్మరి కుంట కుమ్మరి కుంట నూరు నింబరు బీడీలో మామ కాల్చన్నా బోదు రారా స్టేషన్లో మామ కాల్చన్నా బోదు రారా స్టేషన్లో.
అడ్డా పంచలు తెచ్చినరా అటకా మీద దాచినరా, అడ్డా పంచలు తెచ్చినరా అటకా మీద దాచినరా, ఇంట్లో నా ఎవ్వారు లేరు ఒంటరిగా నేనొక్కదానే, ఇంట్లో నా ఎవ్వారు లేరు ఒంటరిగా నేనొక్కదానే. కుమ్మరి కుంట కుమ్మరి కుంట నూరు నింబరు బీడీలో మామ, కాల్చన్నా పోదురా రాసేసెన్లో మామ, కాల్చన్నా పోదురా రాసేసెన్లో మామ.
బాబాయ్ నాకు ఈ పాట ఇంటే నవ్వొత్తాంది, జనాలకు కూడా అర్థమైంది పాట ఏంటిదో. మంచిగా పాడినా బాబాయ్, మస్తు ఫేమస్ అయింది కావచ్చు ఈ పాట బాగా.
చాలా చాలా బాగా.
ఇప్పుడు మీ ఊర్లో ఖమ్మం అన్నావు కదా, పల్లెటూరేనా అక్కడ?
పల్లెటూరే మాది.
ట్రాక్టర్లు ఉంటాయి, ఆటోలు ఉంటాయి, ఇట్లా తొవ్వ వంటి పొలాల మధ్య నుంచి పోతాయి కదా బాబాయ్. ఈ పాటలు మీ పాటలు ఎప్పుడన్నా విన్నారా వాళ్ళు?
అవును. ఓ మస్తు మంది నా పాట అంటే నేను వస్తానంటే మీటింగ్ల కాడికి మా ఊరు జనం కూడా వస్తారు.
మీకు ఎట్లా అనిపిస్తుండే? ఆహా,
వచ్చి అన్న వస్తుండు పోదాం పోదాం మీటింగ్ ఆడ పాటలు పాడతారని చాలామంది.
అంటే ఇట్లా పంచాయతీ కాడ కానీ అరుగు మీద కానీ కూర్చొని వాడుతుంటారా? మీ దోస్తుల ముంగట వాడుతుంటేనా?
మస్తు మస్తు దోస్తుల ముందు పాట చాలా బాగా మస్తు మెచ్చుకున్నారు.
ఏమంటుండే మరి దోస్తులు?
<laughs> నువ్వు చాలా పై స్థాయికి వెళ్ళాను, మంచిగా అట్లనే ఉండాలి, ఇంకా పాడాలి, డెవలప్ కావాలని చాలా అభినందిస్తారు.
ఆహా, సరే బాబాయ్, ముందుగాలే మంచిగా జోస్తోని రెండు పాటలు అందుకున్నా, మస్తు ఎంజాయ్ చేసిన. ఇంకా బాబాయ్ మీరు ఈ పాటమ్మను అంటే పాటమ్మ దానికి రావడానికి ఆ కారణం ఏంది బాబాయ్ పాటలు పాడడానికి?
పాడటానికి అనేక రకాలైనటువంటి కారణాలు అంటే మా ఊర్లో రివల్యూషనరీ పార్టీ ఉండేది. ఆ పార్టీ వాళ్ళు అరుణోదయ కళాకారులు వచ్చేవాళ్ళు. మాకన్నా సీనియర్ ముందు తరం వాళ్ళు నాగన్న, జయరాజన్న వాళ్ళు, యశ్పాల్ అన్న వీళ్ళందరూ ఉండేవాళ్ళు. వాళ్ళ పాటలు అనుకరిస్తూ మేము పాటలు నేర్చుకొని పాడి ఇవాళ ఈ స్థాయికి వచ్చామన్నమాట.
వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారన్నమాట మీరు.
అవును. అట్లనే పాట అంటే కూడా ఇంకోటి ఉంది. నీ తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలియనోళ్ళు కొందరు, అసలు కళాకారుడై పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళెందరూ. ఎంత ఘాటుకుడైనా బాతురూములల్లా నిన్ను బతివిలాడుకుంటాడు, నువ్వు లేకపోతే నేనెవరినో ఈ లోకానికి తెలవదు ఎమ్మా, నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిసిపోనమ్మో నా పాటమ్మా, నిన్నెన్నడూ మరిసిపోనమ్మో నా పాటమ్మా. ఇవాళ పాటగాళ్ళందరినీ hmtv పాట మాట ద్వారా ప్రపంచానికి తెలియజేస్తుంది. ముందుగా hmtv యాజమాన్యానికి, మాట పాట యాంకర్ అండ్ యూనిట్ అందరికీ మా కళాభివందనాలు.
ధన్యవాదాలు బాబాయ్. బాబాయ్ అసలు ఎప్పుడు చాలు చేసినవే ఈ పాటలు పాడుడు?
7th క్లాస్లో స్టార్ట్ చేశాను నేను.
ఓ అమ్మనే బాగానే చదువుకున్నట్టున్నాడు అమ్మ బాబాయ్.
ఫస్ట్ పాడిన పాట
బాబాయ్ ఎంతవరకు చదువుకున్నావు అది చెప్పు ముందుగాల.
ఎంఏ అయిపోయిందమ్మా.
ఎంబీఏ చేసినావా? ఓ నీ చూసినారుల్లా బాబాయ్ చూస్తేనేమో గట్ల కనబడుతుండు, ఎంబీఏ చేసిండట. ఇప్పుడున్న కాలం పోరగాళ్ళు ఇంటర్ చేయనికే అవ్వో నేను ఓనే ఓను కాలేజీకి, నేను ఓనే ఓను బడికి అని అంటుండు కదా బాబాయ్.
అవునవునవును, కరెక్టే.
ఇప్పుడు ఉన్న పోరగాళ్ళు వాళ్ళకేం తెలుస్తుంది?
చదువు మీద ఇంట్రెస్ట్ లేక ఎంత.
సెల్లు, మొత్తం సెల్లే ప్రపంచం.
అవును, అందుకే
బాబాయ్ ఏడో తరగతిలో ఏమేం పాటలు పాడినావు మరి?
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థమే సమాజాన్ని స్వారీ చేసరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని స్వారీ చేసరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. అట్లా సమాజ మార్పు కోసం సాగినటువంటి పాట గత 30 ఏళ్ళుగా ఇవాళ పాటతోటే నడుస్తున్నాం. పాటే మా ప్రాణంగా ప్రేమిస్తూ జీవిస్తున్నాం.
ఏడో తరగతులనే సమాజాన్ని మార్వాలి మార్వాలని ఏడో తరగతులనే షురు చేసినావా బాబాయ్?
షురూ చేసి అక్కడనే.
ఇప్పటికీ కంటిన్యూస్ జరుగుతూనే ఉన్నది, కానీ మార్పు అయితే వత్తలేదు, మార్పు వస్తలేదు.
అవును, మార్పు వస్తలేదు. ఎట్లా వస్తుంది? నిత్యం పడితే సెల్లైనా, లేస్తే సెల్లైనా, కూర్చుంటే సెల్లైనా. అందుకే సెల్లు చూడు సెల్లు చూడమ్మా, సెల్లు ఫోను మాయా, సెల్లు చూడు సెల్లు చూడమ్మా, సెల్లు చూడు సెల్లు చూడమ్మా, సెల్లు ఫోను మాయా, సెల్లు చూడు సెల్లు చూడమ్మా.
టెక్నాలజీ మారింది కదా బాబాయ్,
ఇవాళ సెల్ ఫోన్ మాయా అంతా ఇంత కాదు. టెక్నాలజీ పెరిగింది. పెరిగిన టెక్నాలజీని ఉపయోగించుకుంటే బాగుపడదాం, దాన్ని మిస్యూజ్ చేస్తే అనవసరంగా ఇబ్బందులు పడతాం.
ఏం చేయలేం బాబాయ్. ఇదంతా మన పక్కకు పెట్టి కొద్దిగా ముచ్చట్లు పెడదాం. బాబాయ్ పిన్నేం చేస్తారు?
ఆమెది కూడా ఎంఏ బీఈడి అయిపోయింది, ప్రైవేట్ స్కూల్ టీచర్.
వీళ్ళు ఇంట్లో అందరూ చదువు బిడ్డలే ఉన్నారు బాబాయ్.
అవునవును.
పిల్లలు ఎంతమంది మరి?
పిల్లలు ఇద్దరు, పాప బాబు. పాప ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఆమె సివిల్స్లో ఉన్నది, ఇంటిగ్రేటెడ్ కోర్సు. బాబు ఫస్ట్ ఇయర్కి వచ్చాడు.
మరి వాళ్ళని కూడా పాటల ప్రపంచానికి తీసుకొస్తారా?
వాళ్ళు పాడతారు. పాప ఒక ఫుల్ మూవీ సినిమా కూడా తీసింది, నందు అని, బాలనటిగా.
ఓహో,
తర్వాత ఒక 2-3 సీరియళ్ళు చేసింది. ఆమె 4వ తరగతి 5వ తరగతి నుంచే ధూమ్ధామ్లాకి వచ్చింది. నేను ప్రముఖ సింగర్ అండ్ రైటర్ రేణుక అని మేము సాయి చంద్ టీంలో చేసేటోళ్ళం.
సాయి చంద్ అన్న టీంలా.
సాయి చంద్ టీంలో చేసేటోళ్ళం. మాతో పాటు మా కూతురు కూడా జర్నీ చేసింది ధూమ్ధామ్ కళాకారిణిగా.
ఓహో,
ఇప్పుడు తనకి స్టడీ మీద
మరి తల్లిదండ్రులు ఇద్దరు కలిసి పాడిన పాటలు ఏమన్నా ఉన్నాయా?
నేను పాడితే ఆమె డ్యాన్స్ చేసింది.
ఆహా,
కానీ ఆమె నేను కలిసి చాలా చాలా వేదికల మీద పాడాము.
పాడిండ్రు.
ఆమె అప్పటికి పాట పాడలేదు కానీ నేను పాడుతుంటే డ్యాన్స్ చేసింది.
ప్రోత్సాహం అయితే ఇక చెప్పని అవసరం లేదు, నేను అడుగుడు అవసరం లేదు, ఎందుకంటే బాబాయ్ మాటలలోనే తెలుస్తుంది హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు మొగుడు పెళ్ళాలని చెప్పుకోవాలి ఇక.
అవునవును. <laughs>
ముఖ్యంగా మా బాబాయ్ పిన్ని మంచిగా చదువుకున్న వాళ్ళు, చదువు బిడ్డలు, అట్లనే వీళ్ళు ఇంట్లో కళాకారులు కూడా ఉన్నారు, ఉన్నోళ్ళు అందరు కళాకారులే ఇక, అంతేనా బాబాయ్?
అవునవునవును.
మస్తు హ్యాపీ కదా ఇక ఇప్పుడున్న ఫ్యామిలీతోనైతే మంచిగా దిల్ ఖుష్ మంచిగా ఉంటున్నారు ఇక.
హ్యాపీ.
ఇంకా బాబాయ్ ఇంకేమేం పాటలు పాడుతుండే మీరు స్టేజ్ పర్ఫార్మెన్స్లల్లా, ఉద్యమాలలో కూడా చేసిందని నేను విన్నా, జాబ్ కూడా వచ్చిందంట మీకు, ఇప్పటికీ కంటిన్యూగా చేస్తున్నారా జాబు?
అవును. ఉన్నాను, కంటిన్యూషన్లో చేస్తున్నా.
స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నారా? సాయి చంద్ అన్న ఉండంగా అప్పుడు చాలా ఉండే అన్న, అంటే బాబాయ్ సాయి చంద్ అన్న ఉన్నప్పుడు ఇద్దరు కలిసి పాడిన పాటలు ఏమన్నా ఉన్నాయా సాయి చంద్ అన్నతోటి?
అవునవును అవును. మస్తు పాటలు పాడినా వేదికల మీద.
మరి సాయి చంద్ అన్నతోని పాడిన పాట ఒకటి మాకు వినిపి బాబాయ్.
సాకలైలమ్మ దొడ్డి కొమరయ్య ముద్దు బిడ్డల కన్న తల్లివి, ముద్దు బిడ్డల కన్న తల్లివి, పోరుదారిలో అమరులైన వీరులెందరకు జన్మనిస్తివి, వీరులెందరకు జన్మనిస్తివి, ఎందరెందరో కవుల కళాకారులను నువ్వే తీర్చిదిద్దిన తెలంగాణమా, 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 తెలంగాణవమ్మో తెలంగాణవమ్మా, తరతరాల గణ చరిత కలిగిన తల్లి నీవమ్మా, అమ్మ వందనాలమ్మా, వందనాలమ్మా, అమ్మ వందనాలమ్మా. ఇది సాయి రాసిన పాట. నేను ఎక్కువ స్టేజ్ల మీద సాయి ఉండంగానే పాడేటోడిని.
పాడుతున్నా గుర్తింపు వచ్చిందా మరి పాట పాడినప్పుడు?
చాలా మంచి గుర్తింపు వచ్చింది.
అసలు సాయి చంద్ అన్న లేడు కానీ అన్న ఉంటేనా అసలు ఇప్పటికి ఎన్ని పాటలు రిలీజ్ అవుతుండేనా అసలు.
అవును, చాలా
మనం ఇప్పుడు సాయి చంద్ అన్నను కూడా గుర్తు చేసుకుందాం. అట్లనే నేను ఒక ముచ్చట అడుగుతా బాబాయ్, గద్దర్ తాత ఉన్నప్పుడు పాల్గొన్నారా మీరు ఎప్పుడన్నా? గద్దర్ తాత అంటే ఆ గద్దర్ తాతతో ఉన్న సంబంధం చెప్పండి బాబాయ్.
చాలా వేదికలు. గద్దర్ అన్న నేను 10th క్లాస్లోకి వచ్చిన తర్వాత ఇందిరా పార్కు నుంచి సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గరికి ఒక WTO George Bush go back అని ఒక కార్యక్రమం జరిగింది. దాంట్లో గద్దరన్న గొంగడ చేస్తే నేను కూడా చిన్ననే ఆల్రెడీ వేసి పాడిన. అప్పుడు ఒక పాట పాడాడు.
అప్పుడు ఎన్ని సంవత్సరాలు బాబాయ్ మీకు?
అప్పుడు నాకు 17, 18 సంవత్సరాలు ఉంటాయి.
ఆ వయసులోనే గద్దర్ తాతతో పక్కకుండి వాడిల్లా?
అంటే పార్టీ ప్రభావం ఉంది మా మీద, అరుణోదయ తర్వాత అలా విప్లవ పార్టీ ప్రభావం ఉంది.
ఆహా,
అది గద్దరానికి బాగా అటాచ్ చేసింది. అప్పుడు గద్దరన్న పాడాడు, మన మంచి నీళ్ళల్లో మన పంచదార వేసి రంగు నీళ్ళు పోసి రంగారించి నాడు, కోకో విషము కలిపి కోకా కోలా నండు, మన కొబ్బరి నీళ్ళనేమో గబ్బు నీళ్ళు అండు, కోకో కోలకు కొబ్బరి బాండకు కొట్లాట పెట్టిండు చూడు, అదిగదిగో అదిగో చూడు అమెరికోడు వస్తుండు, బాంబుల సంచులతోటి బందూకులు లోడు చేసి తల్లి భారతి మీద పాదాలు మోపిండు, గోద్రేజు కంపెనోడు గుడ్ మార్నింగ్ సార్ అండు, హిందుస్థాన్ వారోడు సెల్యూటు కొడుతుండు.
ఇది ప్రైవేటీకరణ మీద గద్దరన్న రాశాడు. గద్దరన్న పాడుతుంటే మేము ఆయనకు అడుగులకి కలుపుతూ మేము అడుగులేసాం.
సంస్థల గురించి కూడా వచ్చింది ఈ పాటలలో, ఆ పదాలు అట్లున్నాయి బాబాయ్.
అవునవును అవునవును.
గద్దర్ తాత ఏమంటుండే మరి పాట పాడినప్పుడు?
గద్దర్ తాత కానూరు వెంకటేశ్వరరావు గారి క్యాసెట్ రికార్డింగ్లో వందే మాతరం శ్రీనివాస్ స్టూడియోలో కలిసాము ఒక రికార్డింగ్లో. అప్పుడు కవులు కళాకారులు అందరినీ కూర్చోబెట్టి చాలా మంచి విషయాలు చెప్పారు. అంటే కవి అనేవారు, కళాకారుడు అనేవాడు ఖచ్చితంగా ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోవాలి, అప్పుడు మాత్రమే కళాకారుడిగా మిగులుతాం.
అవును,
మనం ఏ రాజ్యానికో ఏ పొలిటికల్ లీడర్కో అనుకూలంగా ఉంటే మన మనుగడ ఉండదని చెప్పేసి చెప్పాడు.
ఇప్పటికీ ఆ కళ అనేది, ఆ కళ ప్రపంచం కనుమరుగైపోతూనే ఉన్నది, అసలు ముందడికి వస్తలేదు బాబాయ్.
అవునవును అవును
ఇప్పుడు అంతా ఫోక్ అయిపోయింది మొత్తం. ఇక జానపదాలు అప్పుడున్న మన వెనకటి కాలపోయి కూడా లేవు, అంతా ఏమో ఏమో పాటలు రాత్రులు పాడుతులు కదా మిలియన్ వ్యూస్ పోతున్నాయి.
అవును అవును అంతే అంతే.
కానీ అప్పటి రోజులు వేరు బాబాయ్, అప్పుడు పాటలు వేరు, ఆ పదాలు వేరు, అప్పటి జ్ఞాపకాలే వేరు అని చెప్పాలి.
అవును.
బాబాయ్, మీరు మీ ఊర్లో ఉన్నప్పుడు అమ్మమ్మ నానమ్మ తాతయ్య వాళ్ళు ఉంటారు కదా, అరుగు మీద కూర్చొని ఏమైనా ముచ్చట్లు పెట్టేటప్పుడు పాటలు వచ్చినాయా? పాటలు పాడిన సందర్భాలు ఉన్నాయా?
సన్నా నడుము చిన్నది చాలా మంచిగున్నదో, వంపు సంపు చూపి నన్ను సంపుతున్నది, నంగనాసిగుంటది నాతో ఆడుకుంటది, మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతది. ఖమ్మం జిల్లా చిన్నది కత్తిలాగుంటది, కనుసైగా చేసి నన్ను పక్కకు రమ్మంటది. దానూరు ఖమ్మం మెట్టు దానయ్య సల్లగుండా, ఎంతందమిచ్చినాడే నిండింది గుండె నిండా, ఓరెల్లిగా ఒరి మల్లిగా పోరెల్లిపాయరో. తన ఫోన్ నెంబరెంతనో డోరు నెంబరెంతనో కారు నెంబరెంతనో కనుగో కనుగో కనుగో, కారు నెంబరెంతనో డోరు నెంబరెంతనో ఫోను నెంబరెంతనో కనుగో కనుగో. సన్నా నడుము చిన్నది చాలా మంచిగున్నదో, వంపు సంపు చూపి నన్ను సంపుతున్నది, వంపు సంపు చూపి నన్ను సంపుతున్నది. కలలే కలలే నేను కన్నా కలలే, నేను తాళి గడితే అది నా ఇల్లాలే. కలలే కలలే నేను కన్నా కలలే, నేను తాళి గడితే అది నా ఇల్లాలే. కదిలే కదిలే నా పాదాలే అది నీతో కదిలే. సన్నా నడుము చిన్నది చాలా మంచిగున్నదో, వంపు సంపు చూపి నన్ను సంపుతున్నది. నంగనాసిగుంటది నాతో ఆడుకుంటది, మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతది. ఖమ్మం జిల్లా చిన్నది కత్తిలాగుంటది, కనుసైగా చేసి నన్ను పక్కకు రమ్మంటది. జారే జారే నా గుండె జారే, నీ నవ్వుల చూసి నా గుండె జారే. జారే జారే నా గుండె జారే, నీ నవ్వుల చూసి నా గుండె జారే. ఏడడుగులు వేసి మూడు ముళ్ళు వేస్తే ముచ్చటైన బంధం మన ఇద్దరి బంధం, ముచ్చటైన బంధం మన ఇద్దరి బంధం.
సన్న నడుము చిన్నది చాలా మంచిగున్నదో, వంపు సంపు చూపి నన్ను సంపుతున్నది. నంగనాసిగుంటది నాతో ఆడుకుంటది, మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతది. ఖమ్మం జిల్లా చిన్నది కత్తిలాగుంటది, కనుసైగా చేసి నన్ను పక్కకు రమ్మంటది, కనుసైగా చేసి నన్ను పక్కకు రమ్మంటది, కనుసైగా చేసి నన్ను పక్కకు రమ్మంటది.
బాబాయ్ ఖమ్మం నుండి తీసుకొచ్చినాను, మొత్తం ఖమ్మం మీదనే రాసినట్టున్నారు కదా పాటలన్నీ. మంచిగా ఉన్నాయి బాబాయ్. ఇట్లనే ఇంకా పాడుతూనే ఉండండి బాబాయ్, అసలు ఏడ కూడా తగ్గే ఛాన్స్ అస్సలు తగ్గకండి, అంతే మంచిగా ఉన్నాయి బాబాయ్. అన్ని పాటలు పాడిండ్లు, ఇంకా ఊపు అత్తలేదే బాబాయ్, ఇంకా జోష్ పాట అందుకో మంచిగా.
ఊపు రావాలంటే ఎన్నడగొట్టన్నా మొగుడమ్మో నేనేమి చేద్దు, ఏటి కర్రతోని కొట్టెనమ్మో నేనేమి చేద్దు, ఎన్నడగొట్టన్నా మొగుడమ్మో నేనేమి చేద్దు, ఏటి కర్రతోని కొట్టెనమ్మో నేనేమి చేద్దు, తెల్లారి పొద్దున్నమ్మో నేనేమి చేద్దు, ఒళ్ళంతా కాపుతాడమ్మో నేనేమి చేద్దు, తెల్లారి పొద్దున్నమ్మో నేనేమి చేద్దు, ఒళ్ళంతా కాపుతాడమ్మో నేనేమి చేద్దు, తాగితేనే తంతుంటాడమ్మో నేనేమి చేద్దు, తాగకుంటే మంచోడమ్మో నేనేమి చేద్దు, తాగితేనే తంతుంటాడమ్మో నేనేమి చేద్దు, తాగకుంటే మంచోడమ్మో నేనేమి చేద్దు, పెద్దోనికెద్దు పడిసినమ్మో నేనేమి చేద్దు, అద్దంతా రంగ చచ్చినమ్మో నేనేమి చేద్దు, చిన్నోడి కొక్కడెద్దునమ్మో నేనేమి చేద్దు, ఇల్లు రకమైతే ఇస్తారంట నేనేమి, ఊరు నిండా మేన మామలమ్మో నేనేమి చేద్దు, ఇల్లు రకమైతే ఇస్తారంట నేనేమి చేద్దు.
చూసిల్లు కదా పబ్లిక్ పాట ఎట్లా పాడిండో. మొగుడు పెళ్ళాల ముచ్చట, ఇక సరసాలు వేరు కొట్లాటలు వేరు, అన్ని ఉంటేనే కదుల్లా ప్రేమ అనేది. అందుకే బాబాయ్ అట్లా పాట పాడిండు. మా పిన్ని కూడా కొడుతుంది కావచ్చు మా బాబాయ్, అందుకని ఈ పాట ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాడు. బాబాయ్ మంచిగా ఉంది పాట. పిన్ని దగ్గర ఏమేం పాటలు పాడుతుండే వాడివి మరి?
ఇన్ని దగ్గర మస్తు పాటలు పాడ
సిగ్గుపడతాండు పిన్ని, చూస్తున్నావా మా బాబాయ్ పిన్ని దగ్గర ఏం పాటలు పాడతావు అంటే పిన్ని దగ్గర మస్తు పాటలు పాడతా అని సిగ్గుపడుతుండు పిన్ని. పిన్ని మెచ్చుకుంటుండేనా మరి?
మస్తు మెచ్చుకుంటుంది.
ఎంకరేజ్ చేస్తుండే. ఇప్పుడు మీ చుట్టాలలో పోయినప్పుడు కానీ పెళ్ళిళ్ళలో పోయినప్పుడు కానీ మీరు పాటలు పాడుతుండేనా ఏమన్నా?
పాడమంటారు, ఒకటినే కూర్చోబెట్టుకొని పాడమంటారు.
బతుకమ్మప్పుడు అట్లా
అన్నీ బతుకమ్మ అప్పుడు కానీ, పండగలప్పుడు కానీ, లేకపోతే ఏదైనా శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ, లేకపోతే స్కూల్ డేస్ జరుగుతుంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు పాటలు పాడమంటారు. జనరల్ పాటలు అవన్నీ సెంటిమెంట్ సాంగ్స్ అన్నీ పాడుతూనే ఉంటాను. నా చిన్నతనంలో నేను పార్టీలో తిరిగేటప్పుడు మీటింగ్ల దగ్గరికి నేను హైదరాబాద్లో ఉండేది, మా అమ్మ ఇంటికాడ ఉండేది. నేను మీటింగ్ పలానా మీటింగ్ అడిగి నీ కొడుకు వస్తుందంటే మా అమ్మ అన్నం కట్టుకొని వచ్చి అక్కడ నా ప్రోగ్రామ్ అంతా ఇనిపోయేది, చూడాలని చెప్పి కొడుకు సర్ది కట్టుకొని వచ్చి నన్ను అట్లా.
చూడాలి చూడాలని చెప్పేసి సర్ది కట్టుకొని వస్తుండే. ఓహో అంత ప్రేమ మరి కొడుకంటూ ఉంటది బాబాయ్, మరి తల్లికి లేకపోతే ఇంకెవరికి ఉంటది ప్రేమ?
అది అందుకే అమ్మా నీకు వందనమే, మా తల్లి నీకు వందనమే, అమ్మా నీకు వందనమే, మా తల్లి నీకు వందనమే.
ఉంటది.
కన్నీరు ఎన్నాలే తల్లి కొడుకులము మేమున్నాము, కన్నీరు ఎన్నాలే తల్లి బిడ్డలము మేమున్నాము. ఊరికి బయట గూడెములోన గాలికి ఎగిరే గుడసుంది, ఊరికి బయట గూడెములోన గాలికి ఎగిరే గుడుసుంది. గుడిసెల్లో నన్ను పెంచావమ్మా, బాధలను అనుభవించావమ్మా. అమ్మా నీకు వందనమే, మా తల్లి నీకు వందనమే. అమ్మా నీకు వందనమే, మా తల్లి నీకు వందనమే. కన్నీరు ఎన్నాలే తల్లి కొడుకులము మేమున్నాము, కన్నీరు ఎన్నాలే తల్లి బిడ్డలము మేమున్నాము.
నిజం బాబాయ్, ఆ తల్లి ఆవేదన చెప్పలేంది అసలు. 9 నెలలు మోత్తది కదా, మనం బయటకు వచ్చినాక ఆ బాధనంతా మర్చిపోతాయి, ఆ నొప్పులన్నీ మర్చిపోతాయి.
అంతే.
నా బిడ్డ బయటకు వచ్చిందన్న సంతోషమే ఉంటది.
అవును అవును
గుడిసెలో బతికినా కానీ మనకి కూటికి గతి లేకున్నా కూడా అమ్మ తినకున్నా నాన్న తినకున్నా కన్న బిడ్డలకు పెడతారు బాబాయ్.
అవును, కరెక్ట్.
ఈ ఎప్పుడన్నా మీకు ఇలాంటి సంఘటనలు జరిగినాయా?
అంత ఇబ్బంది ఏం లేదులే, కానీ మంచిగానే.
ఇప్పటికైతే ఓకే, అది పరమేశ్వరుని దయ, ఇంకా దేవుని దయ అనుకోవాలి.
ఓకే, ఇబ్బంది ఏం లేదు. అవునవును అవునవును.
నాకు ఇంకా
ఇప్పుడంతా కాలం మారిపోయింది, అంత ఫ్యాషన్ టెక్నాలజీ వచ్చింది.
అవును,
ఒకప్పుడు నా చిన్నతనంలో మా నాయనమ్మ సుండ్రు అంటారు, పొలాలలో ఉండేటటువంటి సుండ్రు తీసుకొచ్చుకొని ఒంటికి పెట్టుకొని నెత్తికి పెట్టుకొని స్నానం చేసేది. ఇవాళ రకరకాల కాస్మెటిక్స్ వచ్చినాయి, నెత్తి ఊడిపోతుంది, ఒళ్ళంతా స్కిన్ వ్యాధులు వస్తున్నాయి.
షాంపులు అవి ఇవి. అవు
అందుకే మా గోరేటెంకన్న ఏమంటాడంటే, వాసన సబ్బులకు రాములయ్యా నువ్వు వదిలిచ్చుకున్నదెంత రాములయ్యా, అరే వాసన సబ్బులకు రాములయ్యా నువ్వు వదిలిచ్చుకున్నదెంత రాములయ్యా, నెత్తి కెట్టె శాంపు డబ్బలాకు రాములయ్యా నువ్వు కత్తెరేసుకున్నదెంత రాములయ్యా, నెత్తి కెట్టె శాంపు డబ్బలాకు రాములయ్యా నువ్వు కత్తెరేసుకున్నదంత రాములయ్యా, నీ ఇల్లు చూస్తే మూరెడంత రాములయ్యా, నీ ఇల్లు చూస్తే మూరెడంత అయ్యా, దాని బాడిగేమో బారెడంత రాములయ్యా, దాని బాడిగేమో బారెడంత అరే వంట గ్యాసు పోయిలాయ రాములయ్యా, వంట గ్యాసు పోయిలాయ రాముల, దాంట్లో నింపనీకి తిప్పలాయ రాములయ్యా, దాంట్లో నింపనీకి తప్పలాయ.
ఆవు బాబాయ్ నిజమే.
ఆరే స్టార్ టీవీ బిల్లులాయ రాములయ్యా, స్టార్ టీవీ బిల్లులాయ రామ్. ఆరే ఎచ్చులకు బండిగోని రాములయ్యా, నువ్వు ఎచ్చులకు బండిగోని రాములయ్యా, దాంట్లో ఏం పోసి నడుపుతావు రాము, దాంట్లో ఏం పోసి నడుపుతావు. అరే ఎచ్చులకు బండిగోని రాములయ్యా, దాంట్లో ఏం పోసి నడుపుతావు రాములయ్యా, వాసన సబ్బులకు రాములయ్యా నువ్వు వదిలిచ్చుకున్నదెంత రాములయ్యా, నెత్తి కెట్టె శంభు డబ్బలాకు రాములయ్యా నువ్వు కత్తెరేసుకున్నదెంత రాములయ్యా, నెత్తి కెట్టె శంభు డబ్బలాకు రాములయ్యా నువ్వు కత్తెరేసుకున్నదెంత రాములయ్యా, నువ్వు కత్తెరేసుకున్నదెంత రాములయ్యా, నువ్వు కత్తెరేసుకున్నదెంత రాములయ్యా, నువ్వు కత్తెరేసుకున్నదెంత రాములయ్యా.
అట్లుంది పాట. ఎట్లుంది? మంచిగుందిలే. అవును బాబాయ్, ఇప్పుడు వచ్చిన ఈ కొత్త టెక్నాలజీ ఏబట్టి అనేక రకాల షాంపులు వాడుతున్నారు, మస్తు మస్తు బాటిల్స్ కొత్త కొత్త రకం మీద వెళ్తున్నాయి. ఇక వెనకటైతే మా నాన్న చెప్తుండే చెరువు దగ్గర మట్టి అనేది ఉంటదంట, సౌడు మట్టి, దాన్ని తీసుకొచ్చి నీళ్ళలో కలిపితే షాంపు లెక్క అవుతున్నాయి అంట.
అవును, తౌడు మట్టి షాంపులకు అవుతుంది, మురికి కూడా బాధ్యత, ఒంటిలో ఉన్న మురికి.
ఇంకా మంచిది, మంచి వాసన కూడా వస్తుండే అంట. మా నాన్న చెప్తుండే నాకు కూడా.
అవునవును అవును.
ఇవన్నీ ఆదుకున్న ఇళ్ళు, నేను కూడా పల్లెటూరులో పుట్టినా కాబట్టి ఆదుకున్నాయి. గట్లా పల్లెటూరు బిడ్డలం ఎట్లుంటది మరి, అట్లుంటది. బాబాయ్ ఇంకేమేం పాటలు పాడుతుండే? ఇన్ని పాటలు పాడినావు కదా, ఈ అన్ని పాటలు కలిపి నీకు నచ్చిన పాట ఒకటి ఉంటది కదా, ఇష్టమైనది, పిన్నికి ఇష్టమైంది కానీ నీకు కానీ మీ పిల్లలకు కానీ ఇష్టమైన పాట ఉంటుంది కదా, ఒక్క మంచి పాట అందుకో బాబాయ్. ఇక
ఏమని చెప్పుదునే సమానా ఎదలో బాధను, ఎంతని చెప్పుదునే సమానా మదిలో గాదను. ఏమని చెప్పుదునే సమానా ఎదలో బాధను, ఎంతని చెప్పుదునే సమానా మదిలో గాదను. ఇడిపోయి ఉండుట కష్టమే, నువ్వంటే నాకు చాలిష్టమే. ఇడిపోయి ఉండుట కష్టమే, నువ్వంటే నాకు చాలిష్టమే. ఆవేశం ఉండొచ్చు గాని నాకు అనుమానము కాదోయమ్మా, ఆవేశం ఉండొచ్చు గాని నాకు అవమానము కాదోయమ్మా. బాధ్యతలు చెప్పొచ్చు గాని నిన్ను బాధ పెట్టాలని కాదే. ఏమని చెప్పుదునే సమా నా ఎదలో బాధను, ఎంతని చెప్పుదునే సమానా మదిలో గాదను.
నిజం బాబాయ్, చిన్నప్పటి జ్ఞాపకాలు, అరుగు మీద ముచ్చట్లు, దోస్తుగాళ్ళతోని కర్రబిల్ల ఆటలు, అవన్నీ మర్చిపోలేని జ్ఞాపకాలు కదా బాబాయ్. నువ్వు ఆడుతుండేనా కర్రబిల్ల ఇవన్నీ దోస్తులతోని?
అవునవునవును, విలేజ్ వాతావరణం ఆడాను ఆడాను మస్తు ఆడాను.
నేను కూడా ఆడిన, అందుకే నాకు యాదకొచ్చింది నువ్వు ఆ పాట పాడుతుంటే దోస్తుగాళ్ళతో తిరిగినాయి కానీ ఆటలు ఆడినాయి. మేము తొక్కుడు బిల్ల, కచ్చకాయలు ఇవన్నీ ఆడుతుండే.
అవును, అన్నీ ఆడినాం మేము కూడా.
ఇవన్నీ యాద్ చేసినావు బాబాయ్. అసలు పాత జ్ఞాపకాలు, ఊర్ల ముచ్చట్లు అన్నీ మంచిగా యాద్ చేసుకున్నాం బాబాయ్. ఖమ్మం నుండి వచ్చినావు, ఖమ్మం పాటలు ఎక్కువ వాడినావు బాబాయ్. మరి ఖమ్మం దాంట్లో ఉంటది కదా, మినిమం ఉంటది అంతేనా బాబాయ్?
అంతే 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 అంతే.
తగ్గేదే లేదంటావా బాబాయ్?
ఫోక్. ఓకే,
మంచిగా ఉంది, స్వరం బాగుంది, మీ గొంతు నుండి వచ్చే ఆ ప్రతి పదానికి అర్థం వెతుకోవాల్సిన అవసరం లేదు, ఇట్లా చకచక అర్థాలు దొరికేస్తున్నాయి. మంచిగా ఉంది బాబాయ్, గొంతు కూడా మంచిగా ఉంది. ఇట్లనే వాడుతూ ఉండండి చివరి వరకు, అంటే పాటమ్మని మాత్రం వదలకండి, సరేనా బాబాయ్?
అవును, తప్పకుండా తప్పకుండా.
సుశీల్ కదా పబ్లిక్, ఈ వారం మాట పాట ఎపిసోడ్ ఇది ఎట్లుంది? మస్తుంది లే. మా బాబాయ్ మంచి మంచి పాటలు పాడిండు కదా, నేను కూడా మస్తు డ్యాన్స్ చేసిన. ఇంకా ఏం చేయాలి ఎరకనే కదా, మళ్ళీ చెప్పేదే ఉందిలా కొత్తగా. ఆఫీస్కి టైం అవుతుంది, నేను పోవాలి. చూస్తూనే ఉండు hmtv మాట పాట. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ ఒక కొత్త మాణిక్యంతో వస్తా. అదేనులా మట్టిలో మాణిక్యాన్ని తీసుకొని వస్తా. ఏం చేస్తారు మరి? ఉండులా, నేను పోతా ఆఫీస్కి, సరేనా? టాటా.